అయ్యబ్బా, ఏమి అట్ట చూస్తున్నారు? సైకిల్ మీద పోయేది ఎప్పుడు చూడలేదా?
సైకిల్ మీద పోయి చూసినా, సైకిల్ మీద ఈగ చూసేదే చూడలే.
ఏమో భలే చూస్తుంది ఆమె, వెనక్కి తిరిగి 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 చూస్తుంది.
తెలిసిన వాళ్ళ పిల్లలంటే ఎవరైనా చూస్తారు.
మా ఆయన తెలిసింటాడు అందరికీ.
అవును మళ్ళీ.
ఏమి అట్ట చూస్తున్నారు? ఏ చిన్నగా అనేది బండి అనుకున్నావా, సైకిల్ అనుకున్నావా, బుల్లెట్ అనుకున్నావా ఏమన్నా? ఏమర్రే గుర్రు అంటున్నారు. ఈ మనిషి దావా మనిషి ఎప్పుడు చూడలేదా మీరు? ఏమి అట్ట చూస్తున్నారు? సైకిల్ మీద పోయేది ఎప్పుడు చూడలే? చిరుగాలిలో నలభై డ్ర డ్ర బండి మీద ఈ బుల్లెట్ బండి ఎక్కి వచ్చేస్తాను వచ్చేస్తాను. ఓయమ్మ, చీర కల్లా మట్టి కలిగించినారు నీ కొడుకు. నీ కొడుకు భలే దొక్కుతుంటాడు సైకిల్. నా చీర కల్లా మరకలేనాయి. హాయ్ హాయ్ చెప్పు. ఏమి అటు చూస్తున్నారు? సైకిల్ మీద పోయేది ఎప్పుడు చూడలేదా? బట్టలల్లా తడిసిపోయినాయి ఇంటికాడ. ఇంటికాడ బట్టలల్లా తడిసిపోయినాయి. తీ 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 వాకి డైలాగ్ బలందిలే, డైలాగ్ బలందిలే.
నీళ్ళు వచ్చినట్టున్నాయే.
ఏమి అటు చూస్తున్నారు? ఎప్పుడు చూడలే సైకిల్ మీద పోయేది. ఉయ్యబ్బా, ఉతికిన బట్టలల్లా కింద పన్నాయి.
గాలి గాలి నా చెట్టు బనియన్ కూడా పోయింది.
అబ్బోయబ్బా,
గుండి పెట్టాలి అందుకే గాలి.
ఏంది గుండు పెడతావు? ఎవరు తలుచుకున్నారు?
చూడు, నీళ్ళు ఈగలన్నీ లేస్తాయి, ఈగలన్నీ లేస్తాయి, ఈగలన్నీ బయటకు వచ్చాయి.
మధ్యాహ్నం అంతా ఎండబెట్టా. వా ఏంది ఈగలా లేవా?
తేనెటీగలు అయితే బయటకు వచ్చాయి.
ఏడున్నాయి
చెట్టుకి ఏమైనా పెడతానా ఏమో కొంప తీసి.
ఈ తేనెటీగలు? ఏమో ఏం కథనో ఏం చేస్తాయో అనుకుంటా.
మామూలుగా చెట్టుకి కదా పెట్టాల్సింది, పోయి పూట్లో పెట్టినాయి, చల్లగా ఉంటాయి.
మామూలుగా అవి మామూలుగా ఈ వాకిటి కాడ పెడుతుండే ఫస్ట్. నన్ను వీడియో తీసిన నిన్న.
మళ్ళీ ఏమైనాయి మాట్లాడుకుంటా.
లోపల అయిపోయినట్టుండాలి.
చూపిస్తలే నా వీడియో. ఏడ బయటకు వచ్చాయి అవి? లోపలనే ఉన్నాయి, స్థిరవన్నాయి. వర్షం అలా పడింది, నా బట్టలు అలా కింద పడినాయి. ఎంత కష్టపడి ఉతికినా. రాబ్బా బట్టలు ఇచ్చి ఇంట్లో ఇద్దాం రాబ్బా, నాకు ఓపిక లేదుబ్బా. తాళంది కస్సల్లా పడింది, సామాన్లు అటనే ఉన్నాయి. నీళ్ళున్నాయా సామానికే?
ఇంకా రెండు.
నాకు ఓపిక లేదుబ్బా నిజంగా. బట్టలల్లో ఇంట్లో ఇబ్బా, నీ కాళ్ళు మొక్కుతబ్బా, పుణ్యం వచ్చేది బా నీకు.
ఇంకా
ఇంక చాలే. ఆ వైట్ వాడు ఒకటే ఇంకా అట్ట పెట్టుకుంటే తీసేస్తున్నాడు వీడియోలు.
ఎందుకు
ఏమో వానికేం రోగమో, వానికి పెళ్ళి కాలేదేమో, ఎవరికే తెలుసు. పెళ్ళి కాలేదేమో, మన ఇద్దరిని చూసి వాడు డిలీట్ చేస్తున్నాడేమో వీడియోలు. బట్టలు కింద పడినాయి వానొచ్చి. ఓయబ్బా, సామాన్లు అటనే అన్నీ నా కోసం వెయిట్ చేస్తున్నాయి. పొద్దున్న సామాన్లు కడగాలి. అసలు నేను పొద్దున్న నాకు రాత్రి జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చి ఏడ్చుకుంటాం అనుకొని కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, బాబా బాబా బా అల్లాడిపోయినా. లైటే బల రాత్రి బల అల్లాడినా నేను. ఇప్పుడు బాగుంది కొంచెం.
గుడ్ ఫ్రైడే రోజు ఖచ్చితంగా నడి మధ్యకి భూమి చీలిందంట బైబిల్లో చెప్పడం.
నడిమ ఇట ఇటరా, ఇటు వచ్చి చెప్దురా, నాకు తెలియదు కానీ.
నడి ఎందుకు తెలియదు?
ఏ చెప్దురా, మా ఆడియన్స్కి చెప్దురా.
తెలుసుకోవాలి హిస్టరీ. గుడ్ ఫ్రైడే అంటే
గట్టి చెప్పు. గుడ్ ఫ్రైడే రోజు మా ఆయన ఒకటి చెప్తున్నారు చూడండి, చెప్పు
ఏంది?
చెప్పు. గుడ్ ఫ్రైడే రోజు భూమి రెండు చీలిందా?
రెండు పాయలుగా చీలిపోయింది. పైన అంతా ఆకాశం అంతా మబ్బు, పట్టపగలే మబ్బుగా కమ్ముకొని ఉంటారు. సేమ్
గుడ్ ఫ్రైడే రోజు ఖచ్చితంగా వర్షం పడుతుందంట చూడండి. మా మరిది కూడా వచ్చినాడు ఈరోజు. మా మరిదిని చూపిస్తా. మా మరిది మా ఆయన కంటే హైట్ ఉంటాడు.
అన్నదమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళు
ఒకటే సైజు. యాడే అయిపోయినా
అద్దో
ఆడ కూడా గాలి వర్షం పడింది.
పడింది కొంచెంసేపు పడి
మా మరిది చెప్పినాడు, నాకు కూడా తెలియదు గుడ్ ఫ్రైడే రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది అని మొన్న చెప్పినాడు.
అట్లనే పడింది కదా.
అటునే పడింది నువ్వు చెప్పినట్టే.
పడుతుంది ఆ రోజు పడాలి ఖచ్చితంగా. యెరూషలేము కూడా పడింది అది
మధ్యాహ్నం అంతా ఎండ ఉందండి, మధ్యాహ్నం అంతా ఎండ ఉంది, అనుకోకుండా వర్షం పడింది.
క్రీస్తు పుట్టిన ఊరిలో కూడా పడింది.
అబ్బా ఎంత వేడి. యాడ యా చర్చికి పోయినా ఉన్నా?
యెరూషలేము ఆల్ సెన్స్ ఆడ
ఆడ కొత్త చర్చికా?
కేరళ కేరళ
మేము ఇడిపోయింటి, మీ లేట్ అయిందని ఇంక ఆడికి రాలే. ఇటు తిరుగు, హ్యాపీ గుడ్ ఫ్రైడే అని చెప్పు.
Happy Good Friday.
Thank you.
Thank you thank you very much.
మా మరిది అంత ఇంగ్లీష్ మాట్లాడతాడు. బట్టలు బా బట్టలు తెచ్చాం రాబ్బా, నీ కాలు పట్టుకుంటారా అబ్బా. అరే అటనే ఉండిద్దునా ఆరుతాయి.
అటనే ఉంది మళ్ళీ
కింద పడినటివి కింద పడినాయి కొన్ని.
నీళ్ళు తీసి ఆడేయాలి. కోతి వచ్చినట్టుంది.
బాబా రాబ్బా, అంత చెత్త చెత్త పడింది. నాకు ఇప్పుడు ఓపిక లేదు, సామాన్లు తోమాలా. మామిడికాయలు కింద పడినట్టున్నాయే,
మామిడికాయలేమో కానీ ఏమైనా ఏమని నాకు కావాల్సి అందుకే నీది కూడా వచ్చేది.
నీవే పడినాయి. ఏ నాది నాది నీవే పడినాయి. ఆ బాడీ అమ్మో తెల్లది ఏ తల్లి, అది ఎప్పుడు ఉతకాల ఏం కథ?
కొత్తది కదా,
కొత్తదో పాతదో అమ్మ మరకలు లేవులే.
కొత్తదే నల్లగా అప్పుడే నీళ్ళల్లో వేయాలి.
దేవి ఆరేయాల. ఇవి ఇటనే ఉన్నీళ్ళే ఆడతాయి రాత్రికల్లా.
ఇదేమో నీళ్ళల్లో పడింది వాడిని ఏడుచాడు ఇట్లా నీళ్ళలో.
ఇటాను ఇట ఇటాను నావేలా అవి అన్నీ కింద ఉన్నాయి బా, అన్నీ కింద ఉన్నాయి. అసలు నేను నిన్నంతా ఏం తినలే, రాత్రి అంతా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి ట్యాబ్లెట్ వేసుకున్నా. నేను ట్యాబ్లెట్ వేసుకునే దాకా పని చేయలే. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఇంకా రాత్రి బాగా నిద్రపోయినా. ఇంకా నిద్రపోయి పొద్దున్న పదికి లేచిన, పొద్దున్న పదికి లేచిన. ఇంక లేబుద్ది కాల, నా శాత కాల. నిన్నంతా ఏం తినలేదు కదా, నీరసంగా ఉండే. ఈ ఖర్చు పిండిలేచ్చలే, ఈ మళ్ళీ చిన్నది కింద పడితే అలా బట్టలల్లా కింద పడితే నాకు మళ్ళీ ఇరువాళ్ళు పనులు ఇరువాళ్ళు పనులు యాసిరికి వచ్చింది ఇప్పుడే.
సైకిల్ మీద ఎక్కడికన్నా పోతే బల చూచారు. మా ఆయన పోతే ఎవరు చూడరు. మా ఆయన వెనకల నేను కూర్చొని ఎక్కడికన్నా పోయినామనుకో సైకిల్ మీద, అదే పనిగా బల చూచారు. ఏం కానొచ్చుంటుందో. మళ్ళీ నేనేమన్నా చింపిరి చింపిరి కొన్నానా? పద్ధతిగా చీర కట్టుకోనిండా. ఈ చున్నీళ్ళు అందులో ఇంట్లో వేద్దాం, టవాలు ఇంట్లో వేసుకోమను, చల్లగా లేవులేవి. బాబ్బా మాడికాయలు తెంపుతావా? ఇప్పుడు వర్షం పడితే మళ్ళీ కింద పడితే వేస్ట్ అయితే అది ఆడున్నాయి. మిద్దెపైకి ఎక్కుదాం రా.
ఇది కనపడలేదా నీకు చేతికి? ఏమవుతావో ఏమవుతావో ఇది
పట్టు ఉన్నా దాన్ని వల్లలు పట్టు. ఓయమ్మ నువ్వు నాకు పని చెప్తివే, లోపలేసుకో.
చేతులకు కనపడదా? ఊరికి నీళ్ళ తీసి చేస్తుంటారు.
ఏ నీళ్ళేం తీయాలా, నేను సరుపులో దయవేసి సబ్బు పెట్టి నువ్వు ఎప్పుడు నన్ను కొనగా నీకేలే.
మళ్ళీ ఏంది చేతికి
అడే అయితే నేను రేపు ఉతుకుతాలే. ఇప్పటికి
చేతికి నువ్వు మట్టి కనపడలేదా అని
అడే అయితే రేపు ఉతుకుతా.
అన్న
అన్నే మట్టే ఉతుకుతా.
అట్లనే వెతికింటావు నువ్వు మంచిదాన్ని. నువ్వు కూడా తీస్తే ఎలా కనపడుతుందని అట్లనే మూడు తీసి అట్లనే తీసి
ఏ లేదులేబ్బా, నువ్వు అట్ట కొనగాకుబ్బా, నాకు భలే కోపం వచ్చది. ముందే ఆశ్చర్యకొచ్చాను. ఏంది అన్ని నీళ్ళలో ఇప్పుడు నేను సర్వలేందో మళ్ళా
ఇద్దో ఈ రెండు దానిలో
ఆయన్ని దానిలోనా?
ఇద్దో ఈ రెండు
ఈ రోజే నీళ్ళు ఇడిచి చాలే పండుగ రోజుల్లా.
వచ్చాది రేపు కొంచెంసేపు ఉండి నీళ్ళు వదులుతాదిలే.
మాత్ర రాత్రి ఒకటేనా తెచ్చింది రెండా?
వాడు కనపడలేదా నీకు? చెప్పాలా నీకు? ఉన్నాయి చూడండి.
ఎందుకు బా సైకిల్ మీద వచ్చే బల చూస్తుంటారు జనాలు ఎందుకు?
ఎవరు సైకిల్ మీ ఇంటికి పోయినాను.
సైకిల్ మీద ఒక అందమైన అమ్మాయి వెనకలో కూర్చుంది అని చూచారు. సైకిల్ మీద సైకిల్ తొక్కేటోళ్ళని కాకుండా సైకిల్ మీద వెనకలో ఒక అందమైన అమ్మాయి ఉంది, ఎవర్రా ఈ అందమైన అమ్మాయి సైకిల్ మీద పోతుంది అని చూస్తారు. రాత్రి అని పండుకొని ఇప్పుడు మళ్ళీ ఎగురు తెచ్చింది అనుకుంటుంటాడు మా ఆయన. రాత్రి మూలుగుకుంటా అనుకుంది. కరా కరా ఒకసారి ఇట్రా.
మా ఆయన రాత్రి నాకు అన్నం తినిపించినాలే, పెరుగన్నం తినిపించినాడు, మాత్ర మాత్ర వేయించినాడు. పండు ఉండే ఇంట్లో, పండు తినిపిలే, ఆయననే తిని పండుకున్నాడు. ఏమో మేము సైకిల్ మీద పోతుంటే బలుచారు జనాలు, అందుకే జిట్టు తగిలింటాయి నాకు. నిజం ఇది మాత్రం. చెత్తలో పడింది, ఆడ అంట్లున్నాయి, ఇక్కడ చెత్త ఉంది, ఆడ బట్టలు కింద ఉన్నాయి. నాకేమో నీరసంగా ఉంది. యాసిరికొస్తుంది దేవా తండ్రి యేసయ్యా. బాబా బాయ్ చెప్తురా, ఇంకా కట్ చేస్తా వీడియో.
నువ్వు చెప్పు, ఇంకా నేనేం చెప్పను.
నువ్వు ఉండాలా నీ సైకిల్ మీద నేను కూర్చుంటే అందమైన అమ్మాయి పోతుంది రా అని చూచారు. లేకుంటే వాళ్ళకేం పని సున్నికే. ఎవర్రా ఈమె వెనకల కూర్చుంది సైకిల్ మీద? అయ్యవ్వ ఏమవుతుంది నీకు? శీలమ్మ, శీల ఏం పేరు?
నీళ్ళం నీళ్ళం
లీలమ్మ, లీలమ్మ అంటే నీ కొడుకు ఎట్ట దక్కుతున్నాడో సైకిల్, నా సీర కల్లా మట్టయిందన్నే. హుషారుది పిల్లది అనుకుంటుంటుంది, జాజికోడి అనుకుంటుంటుంది కదా,
బాగుందే కదా.
జాజికోడి అనుకుంటుంటుందిలే. మా ఆయన కష్టపడుతున్నాడు, ఏం కష్టం కాదు లే లేదులేండి. ఆయనవే బట్టలు కింద ఉన్నాయి కాబట్టి, ఆయనవే కింద ఉన్నాయి కాబట్టి మళ్ళీ దేవేసి వేస్తున్నాడు. నీళ్ళ దగ్గర సామాన్లు తోమేచ్చా. బా నాది కూడా దేవేసినావా, thank you. నీకు రాత్రికి మంచిగా నీకు ఇష్టమైన చట్నీ వేసలే, సరేనా? ఇచ్చు నీళ్ళు లోపల వచ్చది. ఓకే అండి, బాయ్. ఈరోజు గుడ్ ఫ్రైడే రోజు మాది చిన్న బ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. సైకిల్ మీద మేమిద్దరం పోతుంటే మీకు ఏమైనా అనిపించందే? మీరు కూడా అటనే చూస్తున్నారా? కామెంట్ పెట్టండి. ఇది రేపటి నుంచి సైకిల్ మీద కాకుండా బుల్లెట్ మీద పోవాలని ఆశీర్వదించండి.
వద్దు వద్దు, మేము లావు కాలేము, ఇష్టం ఉండాలా మేము.
బుల్లెట్ మీద పోవాలని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. కొత్తగున్నా బుల్లెట్ మీద పోవాలని ఆశీర్వదించండి మా ఇద్దరిని. నేను చూడండి మా ఆయన హైట్ ఉండా, వెనకల కాళ్ళు ఎత్తిన
ఎంత ఎత్తినా చెవులకి.
షోల కాడకన్నా ఉండా. మా చిన్నక్క మా మా పెద్ద బావ మా చిన్న బావ తెలుసా, ఆ సంకలో కిందే అంత పొట్టి, మా బావ అంత హైటు. మా మా ఇద్దరి మా పెళ్ళప్పుడు నేను చెప్పులు ఎంత హైట్ చెప్పులు కొన్నా కానీ ఈయన మనిషి హైటు నేను పొట్టింటానని హైట్ చెప్పులు కొన్నా బాగా.
అందుకే నేను మోసపోయాను.
ఏం మోసపోయినావు, ఏం మోసపోయినావు,
హైట్ ఉంది లేదా హైట్.
ఏం మోసపోయినావు? ఇంత అందమైన పిల్లం వచ్చింది, నీ అమ్మడి సైకిల్ మీద తిరిగే పిల్లం వచ్చింది, ఇంకా ఏం కావాలా నీకు, ఇంకా ఏం కావాలా? నా ఇంకా వీడియో తీయలేను, నువ్వు చాలా ఎత్తుకున్నావు. బాయ్ అండి, happy Good Friday, happy Good Friday. Cycle మీద మోతంటే మీకు ఇంకా నచ్చింది, ఎటు చూస్తున్నారు. ఓకే బాయ్ బాయ్ చెప్పు, బాయ్, పని చేసుకోవాలా, బాయ్ టాటా. చాలా సేపు తీసిన వీడియో.